Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనందరం కూడా ఆనందపడేటువంటి ఒక సందేశాన్ని బాబాగారు తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు ఇష్టపడే బంధంతో నీ జీవితం ఆనందంగా ఉండబోతోంది. ఈరోజు నేను చెప్పబోయే ఈ శుభవార్త కోసం నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు తల్లి. నీ జీవితంలోకి నువ్వు ఆశపడ్డ బంధం చేరబోతోంది. ఇక నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుందమ్మా. నీ సాయి మాటలు అర్థం కావటం లేదా? అయితే ఒక్కసారి నేను చెప్పేది పూర్తిగా విను. నువ్వు ఎప్పటి నుంచో స్వచ్ఛమైన ప్రేమ కోసం ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. నిజమైన అభిమానాన్ని కోరుకుంటూ ఉన్నావు. ఇలా నువ్వు ఆశపడ్డ బంధం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఇక నీ దీర్ఘకాలిక ఎదురుచూపులు ఫలించాయి బిడ్డ. నువ్వు కోరుకున్న బంధం నీ దగ్గరకు రాబోతోంది. నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. నేను నీతో పాటే ఉంటూ నీ దారిలోనే నడుస్తూ ఉన్నానమ్మా. నీకు ఒక విషయం చెప్పనా? జీవితంలో కష్ట నష్టాలు తెలిస్తేనే తరువాత అందమైన జీవితాన్ని జీవించగలరు. నీ కష్ట సమయంలో కూడా నేను నీతోనే ఉన్నాను బిడ్డా. కానీ కొన్ని కొన్ని పనుల్లో నువ్వే సొంతంగా నిర్ణయం తీసుకోవాలి. పక్షి ఎలా అయితే తన రెక్కలను నమ్ముకొని ఉంటుందో అలానే నీ ధైర్యాన్ని నువ్వు నమ్ముకో. తప్పకుండా గెలిచి తీరుతావు. ఒకవేళ నీ పోరాటంలో కింద పడితే ఎవరి కోసమో ఎదురు చూడకుండా నీ అంతట నువ్వే లేవాలమ్మా. ఈ లోకంలో నిన్ను కిందకి తొక్కేవారే ఎక్కువగా ఉంటారు. కాబట్టి నువ్వు ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకు. ఎవరి సాయం కోసం ఎదురు చూడకు. నీకు నువ్వుగా ప్రయత్నించి పైకి లేయి. నీ జీవితం నీ చేతుల్లో ఉంది బిడ్డ.
మరి నా జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తున్నావు కదా, దిగులు పడకు. తప్పక నీ జీవితంలో మార్పు వస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకంతోనే ఉండాలి. నమ్మకం లేని చోట విజయం ఉండదు బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నీ జీవితం మారుతుందని గట్టిగా నమ్ముతావో, ఆ నమ్మకం మీద నిలబడతావో, ఆ రోజు నుంచి నీ జీవితం మారడం మొదలవుతుందని గుర్తించుకో. నమ్మకంతో ఉంటే గెలుపు నీ సొంతమవుతుంది. నీకు ఏదైనా సమస్య వస్తే భయపడకూడదు. దానిని నువ్వే పరిష్కరించుకోవాలి. నేను నీతోనే ఉన్నాను కదా. నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించు. నువ్వు ఆశపడే బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నాతో ఒక్కరైనా ప్రేమగా మాట్లాడతారా అని ఆశగా ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. సరే, నీ అభిమానాన్ని, ప్రేమను అర్థం చేసుకునే బంధాన్ని నేను నీకు చేరువ చేస్తాను. నువ్వు వద్దన్నా సరే నేను నీతోనే ఉంటాను. నువ్వు పూజించినా పూజించకపోయినా సరే నేను నిన్ను వదలనమ్మా. నేను నీ చుట్టూనే ఉన్నాను. నేను నీ వెంట ఉన్నా సరే నువ్వు ఎదురు చూసే బంధం నీకు కావాలి అని అనిపిస్తుంది కదా. నీ కష్ట నష్టాలు పాలు పంచుకోవటానికి నీకు నీ బంధం అవసరమవుతుంది. ఆ విషయం నాకు కూడా తెలుసు బిడ్డ. అందుకే నిన్ను జాగ్రత్తగా చూసుకునే బంధాన్ని నేను నీకు చేరువ చేస్తానమ్మా. ఆ బంధం నీ జీవిత భాగస్వామైనా కావచ్చు, నీ ఇంటి వారసులైనా కావచ్చు. ఇలా ఏ బంధమైతే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారో, నా బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటారో అటువంటి బంధాన్నే నేను నీకు చేరువ చేస్తాను. ఈ సమయంలో నువ్వు సంతోషంగా ఉండాలంటే తప్పకుండా నీకొక బంధం అవసరమవుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న బంధాన్ని, నీకు కావలసిన ప్రేమని పంచే, నీకు అండగా ఉంటూ నిన్ను ఆనందంగా చూసుకునే ఆ బంధాన్ని నేను తప్పకుండా నీకు ఇస్తాను. ఆ బంధం నీ దగ్గరకు రాగానే నీ జీవితానికి ఒక అర్థం వస్తుంది. అమావాస్య లాంటి చీకటిగా ఉన్న నీ జీవితంలోకి పౌర్ణమి లాంటి వెలుతురు వస్తుంది. కష్టాలు బాధలు అని జీవించిన నువ్వు ఇకపై ఆనందం అనే మాటలతో జీవిస్తావమ్మా. నీకు ఆనందాన్నిచ్చే బంధం నీకు దగ్గర చేస్తాను. ఇక నీకు దిగులు అనవసరం బిడ్డా. నీ ఎదురు చూపులన్నీ నిజం చేస్తాను. ఇక నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను బిడ్డా.
నీకోసం వచ్చే బంధంతో ఆనందంగా ఉండు. నీ బంధం కోసం అతి కొద్ది రోజులు ఎదురుచూడు. తప్పక నువ్వు ఆనందించే, నువ్వు సంతోషపడే బంధాన్నే నేను నీకు చేరువ చేస్తాను. ఇప్పుడైనా నీ సాయి మాటలు అర్థమయ్యాయా? అయితే ధైర్యంగా ఉండు బిడ్డ. ఇకపై జరగబోయేవన్నీ నీ తండ్రిని నేను చూసుకుంటానుగా, నువ్విక నిశ్చింతగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం ఎవరైతే తమ తమ బంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, వాళ్ళల్లో ఎవరైతే తమ కర్మఫలాలను పోగొట్టుకున్నారో, మంచి జీవితాన్ని పొందటానికి, మంచి భవిష్యత్తుని పొందటానికి అర్హత ఎవరైతే సంపాదించారో వాళ్ళందరికీ కూడా బాబాగారి సందేశాన్ని పంపారండి. ఎన్నో రోజుల నుంచి నువ్వు ఒక మంచి బంధం కోసం, నిన్ను అర్థం చేసుకునేటువంటి ఒక బంధం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డలారా. మీకందరికీ కూడా ఒక చక్కని జీవితాన్ని, ఒక చక్కని భాగస్వామిని కానీ, లేదంటే మీకు మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి వారసుల్ని కానీ నేను మీకు ప్రసాదిస్తానని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. దీనికి మనం చేయవలసింది, ఎటువంటి కష్టాలు వచ్చినా సరే వాటికి భయపడకుండా, నిరాశ చెందకుండా, నిస్పృహ లేకుండా ధైర్యంగా ఉండాలి. ఆ ఒక్కటే ఫ్రెండ్స్ మనం చేయాల్సింది. మిగతా అంతా కూడా బాబాగారు చూసుకుంటారండి. మనకు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి వారసుల్ని కానీ, లేదంటే జీవిత భాగస్వామిని కానీ తప్పకుండా బాబాగారు మనకు దగ్గర చేస్తారు ఫ్రెండ్స్. అందుకే బాబాగారు చెప్తున్నారు, ఇప్పటి వరకు ఎలాగో ఎదురు చూసావు, ఇక కొద్ది రోజులు ఓపిక పట్టు బిడ్డ, తప్పకుండా నిన్ను అర్థం చేసుకునే, నీ ఆశలకు విలువనిచ్చేటువంటి ఒక బంధాన్ని నేను నీకు దగ్గర చేస్తానని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకు చెప్పే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, పొరపాటున నువ్వు కింద పడితే సహాయం కోసం ఎదురు చూడకు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటానికి ప్రయత్నించు అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ మనం సహాయం కోసం ఎదురు చూస్తే ఆ సహాయం మనకు అందకపోవచ్చు, ఒకవేళ సహాయం అందినా అది సమయానికి మనకు చేరకపోవచ్చు. అందుకే ఎప్పుడూ కూడా పక్క వాళ్ళ మీద ఆధారపడకూడదు. అది మన వాళ్ళైనా సరే, పరాయి వాళ్ళైనా సరే. ముందు మన ప్రయత్నం అనేది మనం చేయాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. అప్పుడే 10 మందిలో మనకు గౌరవం ఉంటుందండి, 10 మందిలో మనకు ఒక స్థాయి అనేది ఏర్పడుతుంది. అందుకే బాబాగారు తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయిలో చూడాలనుకుంటున్నారు కాబట్టి ఎవ్వరి సహాయం కూడా మీరు అర్థించొద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. నాకు ఎవ్వరి సహాయం అవసరం లేదు, నా జీవితాన్ని నేను జీవించగలను, నేను నిలబడగలను అని మనల్ని మనం నమ్మటానికి చాలా ధైర్యం కావాలండి.
ఆ ధైర్యాన్ని పెంచుకోవాలి మనం. ఎందుకంటే ఎవ్వరు మనతో ఉన్నా ఉండకపోయినా సరే, అది ఎటువంటి గడ్డు పరిస్థితులైనా సరే బాబాగారు తప్పకుండా మనతోనే ఉంటారు. తన బిడ్డల్ని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత బాబాగారి మీద ఉంటుంది. సో ఫ్రెండ్స్, సాక్షాత్తు ఆ సాయినాథుని ఆశీర్వాదం మనపై ఉండగా మనం పక్క వాళ్ళ నుంచి సహాయం కోరడం అనేది అది చాలా తెలివి తక్కువ పనండి. అందుకే ఎప్పుడు కూడా మనం సహాయం చేసే స్థితిలో ఉండాలి, కానీ సహాయాన్ని అర్థించే స్థితిలో మాత్రం ఉండకూడదు. ఆ విధంగా మీ జీవితాన్ని మీరు మలుచుకోవాలని చెప్పేసి తన ప్రతి ఒక్క బిడ్డకి కూడా బాబాగారు ఈ సందేశాన్ని పంపారు ఫ్రెండ్స్. సో ఎవరైనా సరే మీకు ఇబ్బంది కలిగితే మీ ఇబ్బందిని, మీ సమస్యని మీరే పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. మీకు కావాల్సినటువంటి ఆ మంచి దారిని బాబాగారు చూపిస్తారు. ఆ దారిలో మీరు వెళ్ళిపోతూ ఉండండి, అంతే. పిరికివానిగా ఉంటే మన వెనక చాలామంది చాలా విధాలుగా మాట్లాడతారండి. ఆ మాటలు మనకు అవసరమా? అందుకే మనకు చేతనైనంత పనిని, మనం చేయగలిగినంత పనిని మన సొంతంగా మనమే చేయాలి. సాధ్యమైనంత వరకు పక్క వాళ్ళ దగ్గర నుంచి సహాయం కోరకూడదు. అవసరమైతే మనమే పక్క వాళ్ళకి సహాయం చేసే స్థితిలో ఉండాలి. ఇలా జీవించాలంటే మనిషికి ఆత్మస్థైర్యంతో పాటు చాలా ధైర్యం అవసరమండి. అలాంటి ధైర్యం ప్రతి ఒక్క బాబా బిడ్డ పెంచుకోవాలని చెప్పేసి ఈరోజు బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఆదేశిస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ప్రతి ఒక్క బాబా బిడ్డకి అర్థమైందనే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.